అందరికీ నమస్కారం. నేను మీ Sharanya the crazy girl and welcome back to my channel. ఇవాళ మనం సింహాచలం స్థల పురాణం గురించి తెలుసుకుందాం. సింహాచలం స్థల పురాణంలోకి వెళ్తే లోకాన్ని భయభ్రాంతులు చేసిన రాక్షసరాజులు hiranyaksha హిరణ్యాక్ష సోదరుల కాలం నాటిది. హిరణ్యాక్షుడు భూమండలాన్ని ఆక్రమించి ప్రజల్ని హింస పెట్టేవాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు వరాహ అవతారంలో అవతరించి హిరణ్యాక్షుడిని వధించి భూమండలాన్ని రక్షిస్తారు. సోదరుడైన హిరణ్యాక్షుడి మరణాన్ని సహించలేక హిరణ్యకశిపుడు విష్ణువు మీద కక్షగట్టి బ్రహ్మమెప్పు కోసం ఘోర తపస్సు చేయసాగాడు. ఇంతలో బ్రహ్మ ప్రత్యక్షమై హిరణ్యకశిపుని కోరిక సాధ్యం కాదని సెలవిచ్చారు. అప్పుడు హిరణ్యకశిపుడు జంతువు వల్ల కానీ మనిషి వల్ల కానీ పగలు కానీ రాత్రి కానీ ఆకాశంలో కానీ భూమిపై కానీ తనకు మరణం ఉండకూడదని బ్రహ్మను వరము కోరి పొందుతాడు. హిరణ్యకశిపుడు తనకు చావే లేదని గర్వితుడై భూమండ వాసులందరూ తననే పూజించాలని వేధించేవాడు. అంతేకాకుండా దేవతలు, మునులు, విష్ణు భక్తులను కూడా వేధించేవాడు. హిరణ్యకశిపుని కుమారుడు ప్రహ్లాదుడు పుట్టుక నుంచే విష్ణు భక్తుడు. నిత్యం నారాయణ జపం చేస్తూ విష్ణు ఆరాధన చేసేవాడు. హిరణ్యకశిపుడు అసహనానికి గురయ్యి ప్రహ్లాదుని లొంగ తీసుకోవడానికి చాలా ప్రయత్నాలు చేశాడు. చివరిగా ప్రహ్లాదుని ఒక సముద్రంలోకి తోసి తన పైన ఒక పర్వతాన్ని ఉంచమని తన భటులని ఆదేశిస్తాడు. భటులు ప్రహ్లాదుణ్ణి సింహాద్రి కొండ ఎక్కించి అక్కడి నుంచి సముద్రంలోకి విసిరివేస్తారు.
తర్వాత సింహాద్రి కొండని పెకిలించి ప్రహ్లాదుడి పైన పెట్టాలి అనుకునే లోపల శ్రీ మహావిష్ణువు వచ్చి ప్రహ్లాదుడిని రక్షిస్తారు.
శ్రీ మహావిష్ణువు నరసింహస్వామి అవతారంలో హిరణ్యకశిపుణ్ణి సంహరిస్తారు. ప్రహ్లాదుడు నరసింహస్వామిని ప్రార్థించి తన పెదనాన్నను సంహరించిన శ్రీ వరాహస్వామి అవతారంలో ఇంకా తన తండ్రిని వధించిన శ్రీ నరసింహస్వామి అవతారాన్ని ఒక రూపంలో దర్శనం ఇవ్వమని ప్రహ్లాదుడు కోరుతారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు శ్రీ వరాహ నరసింహస్వామిగా అవతరించి సింహగిరిపై కొలువవుతారు.
తండ్రి మరణాంతం ప్రహ్లాదుడు శ్రీ వరాహ నరసింహస్వామికి ఆలయం నిర్మిస్తారు.
కృతయుగ అంతం సమయానికి ఆ గుడి శిథిలావస్థ స్థితికి చేరుకుంది. ఆ తర్వాత కాలంలో పురూరవుడనే రాజు తన సతితో పాటు విమానంపై వెళ్తుండగా ఆ ప్రదేశం యొక్క ప్రశస్తమైన శక్తి ఆ విమానాన్ని ఆకర్షిస్తుంది.
అతనికి పుట్టలో కప్పబడి ఉన్న శ్రీ వరాహ నరసింహస్వామి కనిపిస్తారు. విగ్రహాన్ని ఒక సంవత్సర కాలం పాటు చందనంలో కప్పి ఉంచి ఒక్క వైశాఖ శుద్ధ తదియనాడు మాత్రమే చందనం లేకుండా నిజస్వరూప దర్శనం కలిగేలాగా చూడమని ఆకాశవాణి పురూరవుడికి చెప్తుంది.
ఆ సాంప్రదాయం ఇప్పటికీ కొనసాగుతుంది. స్వామికి సంవత్సరం మొత్తం చందనంతో పూత పోస్తారు.
12 అడుగుల పుట్టలో దొరికిన గుర్తుగా 12 మనుగుల చందనాన్ని నారసింహునికి సమర్పిస్తారు.
వరాహం, నరుడు, సింహం కలిగిన నరసింహస్వామి అవతారం ఇది. వరాహుని ముఖంతో సింహం తోక కలిగిన మనిషి శరీరంలో స్వామి మనకి దర్శనమిస్తారు.
ప్రహ్లాదుడు కాపాడమని స్వామికి ప్రార్థన చెయ్యగా స్వామి గరుత్మంతుడి మీద నుంచి కిందకి దూకారట. ఆ సమయంలో స్వామి పాదాలు పాతాళంలోకి వెళ్ళాయట. అందుకే శ్రీ వరాహ నరసింహస్వామి పాదాలు మనకి కనిపించవు. మిగతా సమయంలో చందనంతో కప్పబడి స్వామి లింగాకృత రూపంలో దర్శనమిస్తారు. నిజరూప దర్శనం సమయాన్ని చంద్రయాత్ర లేదా chandonotsavam అంటారు.
తమిళనాడు నుంచి జాజిపోకల అనే గంధపు చెక్కలు తెప్పించి ఉత్సవానికి కొన్ని రోజుల ముందు నుంచే ప్రత్యేక పూజలు చేసి గంధం తీయడం ప్రారంభిస్తారు. చందనోత్సవానికి ముందు రోజు రాత్రికి స్వామివారిపై ఉన్న గంధాన్ని తొలగిస్తారు. అయితే ఈ చందనం ఒక్కసారి కాదు, సంవత్సర కాలంలో 3 సార్లు పూస్తారు. ఏడాదికి 4 సార్లు, ఒక్కోసారి 3 మణుగులు చొప్పున మొత్తం 12 మణుగులు చందనం లేపనంగా పూస్తారు. ఈ మొత్తం చందనాన్ని అక్షయ తృతీయ రోజు వలిచి భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. అర్ధరాత్రి వరకు నిజరూపం దర్శనం తర్వాత సహస్రఘటాభిషేకం నిర్వహిస్తారు. అనంతరం 108 వెండి కలశాలతో పంచామృతాభిషేకం నిర్వహిస్తారు. ఆ తర్వాత 3 మణుగులు అంటే 120 కిలోల చందనం లేపనంగా పూస్తారు. మళ్ళీ నిజరూపం నుంచి నిత్య రూపంలోకి స్వామివారు మారతారు. అక్షయ తృతీయ రోజు తెల్లవారుజాము నుంచే నిజస్వరూప దర్శనం భక్తులను అనుమతిస్తారు. మొదట దర్శన భాగ్యం ఆలయ ధర్మకర్తలైన విజయనగర రాజులకే కల్పిస్తారు.
ఓం నమో నారసింహాయ నమః.